namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. అర్ధాంతరంగా ఆగిపోయిన ఆడిటోరియం నిర్మాణ పనులు. ప్రకాశం జిల్లా పొదిలిలో దాదాపు డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకోబోతూ ఎందరో మేధావులను, కళాకారులను, ప్రభుత్వ ప్రైవేటు రంగాలలో ఎందరో ఉద్యోగులను తయారు చేసిన పొదిలి ప్రభుత్వ పాఠశాల ఆడిటోరియం నేడు కళాకాంతులు లేక కళావిహీనంగా తయారైంది. సరిగ్గా రెండేళ్ల క్రితం గత ప్రభుత్వ హయాంలో అట్టహాసంగా ప్రారంభమై చివరి దశకి వచ్చేటప్పటికీ ప్రభుత్వం మారిపోవడం, మంజూరైన నిధులు పూర్తి చేయడానికి సరిపోకపోవడంతో నిస్సహాయంగా సరస్వతీదేవి సాక్షిగా విద్యార్థుల వైపు నిశ్చలంగా చూస్తుంది. విద్యార్థులు నిత్యం ఏదో ఒక కార్యక్రమం నిర్వహించుకోవాలంటే అటూ ఇటు కానీ ఈ ఆడిటోరియం దర్శనమిస్తుంది. సరిగ్గా కార్యక్రమం మొదలయ్యటానికి ఏ వర్షమో వచ్చిందా విద్యార్థులు, ఉపాధ్యాయులు పరుగో పరుగు. అదంతా అలా ఉంచితే పొదిలిలో కళాకారులకు, కళాపోషకులకు, దాతలకు కొదవే లేదు. ఏదైనా పండుగలప్పుడు కానీ, ఎవరైనా ఏదైనా పెద్ద తరహా వినోదభరిత కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి కానీ ఒక వేదిక అంటూ పొదిల్లో లేదు. కళ్యాణ మంటపాలు ఉన్నాయి కానీ ఉచిత పబ్లిక్ ఫంక్షన్లు చేసుకునే వీలు లేదు. అంతేకాక పాఠశాలకు సంబంధించిన వార్షికోత్సవాలు, జాతీయ దినోత్సవాలు జరుపుకోవడానికి విద్యార్థులు, ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులు పడుతూ బయట నుండి తెచ్చేటువంటి టెంటు సామాన్లకు విపరీతమైన ఖర్చు అయ్యే సందర్భాలు అధికం. దీనిని గమనించిన వాకర్స్ క్లబ్ అసోసియేషన్ అధ్యక్షులు కల్లం వెంకట సుబ్బారెడ్డి బాలుర పాఠశాలలో ఆడిటోరియం నిర్మిస్తే బాగుంటుందని ఆలోచించి వెంటనే పావులు కదిపి అప్పటి ఎమ్మెల్యే మరియు ఇప్పటి ఒంగోలు ఎంపీ కూడా అయిన మాగుంట శ్రీనివాసరెడ్డి ద్వారా ఎంపీ నిధులను మంజూరు చేయించుకుని ఆడిటోరియం పనులను వడివడిగా అడుగులు పడేలా చేశారు. కానీ మంజూరైన పదిహేనున్నర లక్షలు సరిపోక ఎక్కడ పని అక్కడే ఆగిపోయింది. పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ ఇంకొక పది లక్షలు ప్రభుత్వం కనుక మంజూరు చేస్తే పైన రేకులు, కింద ఫ్లోర్ మొత్తం పూర్తి చేయవచ్చని అభిప్రాయపడ్డారు. దాదాపు వంద ఇంటూ యాభై అడుగుల విస్తీర్ణం కలిగిన ఈ ఆడిటోరియంలో దాదాపు వెయ్యి మంది కూర్చొని చక్కగా ఏ కార్యక్రమమైనా తిలకించే అవకాశం ఉంది. కనుక ఈ ఆడిటోరియం పూర్తయితే అటు విద్యార్థులకు, ఇటు ఏమైనా సాంఘిక సమాజ కార్యక్రమాలు, సంగీత విభాగం లాంటి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకోవడానికి వీలవుతుందని ప్రజలు తెలుపుతున్నారు. ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ద్వారా నిధులు మంజూరు చేయించే బాధ్యతను ప్రస్తుత ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి తీసుకొని ఆయన హయాంలోనైనా పూర్తి చేసి ఆయన చేతుల మీదుగానే ప్రారంభోత్సవం చేస్తారని ఆశించడంలో ఎటువంటి తప్పు లేదు. మరి ఏదైనా అద్భుతం జరుగుతుందేమో వేచి చూద్దాం. పొదిల్లో కూడా మంచి ఆడిటోరియం ఉందని సగర్వంగా తలెత్తుకుని చెప్పుకునేలాగా స్థానికులు గర్వపడతారని ఆశిద్దాం.
సార్, నేను ఇక్కడ గవర్నమెంట్ హై స్కూల్ పొదిలి నందు ప్రధాన ఉపాధ్యాయులుగా ఉన్న గత జూలై నుండి పనిచేస్తున్నాను సార్. నేను వచ్చినప్పటి నుంచి ఈ స్కూల్లో చాలా పెద్ద స్ట్రెంత్ ఉంది. దీనికి గాను మన పిల్లలు కూర్చొని చక్కగా అన్ని ఏదైనా కార్యక్రమాలు నిర్వహించుకోవటానికి కానీ, మీటింగ్స్ జరుపుకోవటానికి కానీ ఒక పెద్ద ఆడిటోరియం అనేది మన సా పెద్దలు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు నిధుల నుంచి శాంక్షన్ చేయడం జరిగింది. అది నా ఆధ్వర్యంలోనే ప్రారంభోత్సవం జరిగింది. దాదాపు పదిహేడున్నర లక్షల రూపాయలు దీనికి శాంక్షన్ జరిగింది. అది టెండర్ పాడుకున్న సార్ పదిహేను లక్షలకే పాడుకున్నారు. దాని తర్వాత అది ప్రారంభించి మొత్తము స్టార్ట్ చేసి దాన్ని చేశారు సార్. అది కానీ పెద్ద చాలా హండ్రెడ్ ఇంటూ ఫిఫ్టీ మెజర్మెంట్స్ తోటి దాన్ని ప్రారంభించడం జరిగింది. అది మా ఫండ్స్ సరిపోక మధ్యలోనే ఆగిపోయింది. దాన్ని వేరే దానికి పై కప్పు ద్వారా ఆగిపోయింది, పై కప్పు దగ్గరనే ఆగిపోయింది కాబట్టి దాన్ని కం ఫ్లోరింగ్ కింద ఫ్లోరింగ్ కూడా చేయలేదు. అది మధ్యలో ఆగిపోయింది. అది ఇన్కంప్లీట్గా ఉండటం వల్ల చూడటానికి కానీ మనం ఏదైనా కార్యక్రమాలు జరుపుకోవటానికి కానీ చాలా అస అసౌకర్యంగా ఉంది. సార్, ఈ విధంగా అసంపూర్తిగా పడి ఉన్న ఈ ఆడిటోరియం కార్యక్రమానికి ఆడిటోరియంని మళ్ళా దాన్ని కంప్లీట్ చేయటం కోసం ఎవరైనా సరే దాతలు కానీ పెద్దలు కానీ సహకరించి ఆ పనిని పూర్తి చేస్తే మాకు చాలా సహాయపడిన వాళ్ళు అవుతారని నేను అనుకుంటున్నాను సార్.